ఇలా జరిగిన బీఆర్ఎస్ సభ ఏదైతే అసలు బీఆర్ఎస్ సభ వేదిక ఎక్కడే వారికి టెస్ట్ చెప్పేయాలి ఏం టెస్ట్ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు రింగ్ అనైజిస్ టెస్ట్ అంటారు మాజీ ముఖ్యమంత్రికి టెస్ట్ చేయాలి అసలు ఏం మాట్లాడి వేదిక అన్ని అసత్య ప్రచారాలు తప్ప కాంగ్రెస్ మీద అన్ని అబద్ధాలు అసలు నింద నిందలు మోపడం తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది చేతగాని ప్రభుత్వం నూట నలభై సంవత్సరాల సీనియార్టీ ప్రభుత్వాన్ని మా యొక్క సీనియర్ నాయకులను అందరినీ కూడా గౌరవ భట్టి గారి వీళ్ళందరినీ అవహేళన చేస్తున్నా నేను మొన్న కూడా అక్కడ విజిట్ చేసినందుకు చెప్పాను మీడియా సోదరులు ఎవరు కూడా దాన్ని ఎక్కువ ఎక్స్పోజ్ చేయలేదు ఆ వేదిక మీద ఎక్కడైతే కండక్ట్ చేస్తున్నాడో మీటింగ్కు నేను చెప్తాను మీరు ఉద్యమాలకు రాకుండా ముందు మీ ఆస్తి ఎంత తర్వాత ఆస్తి ఎంత అది శ్వేతపత్రం వదిలి విడుదల చేయాలని డిమాండ్ చేశారు ఎందుకంటే ఉద్యమాల సమయంలో వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు ఇప్పుడున్న ఆస్తులను వారి కుటుంబం బహుశా నాకు తెలిసి ఈ యొక్క రాష్ట్రంలో లేక భారతదేశంలో అత్యంత ధనిక కుటుంబం ఏదైనా ఉన్నదంటే కలవకుండా వారి అన్ని పథకాలన్నీ కూడా స్కామ్స్ తోనే ఉన్నాయి కదా వారి స్కీమ్స్ స్కామ్స్ తోనే స్క లిక్కర్ స్కామ్ చేపల స్కామ్ కేసీఆర్ కిట్ స్కామ్ డబల్ ఇండ్లు డబల్ బెడ్రూమ్ కట్టినవి కూడా స్కామ్ అవి తంతకు కూడా ఊడిపోతున్నాయి అన్ని స్కామ్స్ ఉన్నాయి తప్ప కాళేశ్వరం అది కూలీశ్వరం ఇన్ని పెద్దలు చెప్పినట్టుగా ఆ దరువింద్ర కింద నల్ల మచ్చ పెట్టుకొని పదిహేను నెలలు కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పైన దుర్నతి రైతులను ఆదుకునే పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షపాతి కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పక్షపాతి కాంగ్రెస్ ప్రభుత్వం వారి కడుపు నిండా అన్నం పెట్టే ప్రభుత్వం పేదలను అంకున చేర్చుకునేది కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని పథకాలు చెప్పని పని కూడా నిర్వహించుకుంటూ ముందుకు పోతుంది కేబినెట్ బంగారు తెలంగాణను చిప్ప చేతులు ఇచ్చిపోయింది ఎవరు కూడా వాళ్ళ కుటుంబానికి పోయేటప్పుడు అదే చాలా మంచి కుటుంబం దానికి కుటుంబం అనుకుంటాం దాని లోపడపోతే తెలుస్తుంది ధనిక కుటుంబం ఎట్లా వీలక ఎన్ని ఉన్నాయి కింద అఫ్ కోర్స్ కాంగ్రెస్ ప్రభుత్వం నచ్చ ముందు కొన్ని వాగ్దానాలు చేసింది వాగ్దానాలను ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ వస్తున్నారు పదిహేను నెలలు కాకముందే ఎన్ని అపవాదాలు చేస్తున్నారు ఫ్రీ బస్ అంటే మహిళలను అవహిల్ని చేసుకుంటా మాట్లాడుతుంది చుట్టు చుట్టు పట్టుకొని పెట్టుకున్నారు అంటే స్త్రీల పట్ల వారికి ఉన్న వాళ్ళు కొడుకున్నట్టు వారికి ఉన్నట్టు ఆ గౌరవం చూడండి స్త్రీల పట్ల స్త్రీలు పట్టుకొని తనుకుంటున్నాను ఈ విధంగా ప్రతి ఒక్క దానిపైన ఫోర్ ట్వంటీ అని అంటున్నారు మీరు ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ అంటున్నాం కానీ మీరు తేనే పోయి అంటే మీరు డకైట్ల కంటే ఎక్కువ దోసుకొని పోయింది తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర పాలికులు పాలించినప్పుడు దోసుకున్నారో లేదో తెలియదు కానీ తెలంగాణ రాష్ట్రం మనం సాధించుకున్న ఎంతైతే దోసుకున్నారో మీ కల్వకుంట్ల కుటుంబం దోసుకున్నంత ఈ యొక్క ఇక్కడున్న ఆ దానికి సంబంధించిన మా పార్టీ నాయకులు సంపాదించినంత దోసుకున్నంత ఎవరు కూడా దోసుకున్నారు మా నూట నలభై ఏళ్ళ సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులందరూ ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు వారి ఆస్తులు చూడండి పదేళ్ళు చేసిన నాయకుల వారి యొక్క ఆస్తులను పరిశీలించండి ఎంత దోచుకున్నాను నేను దయచేసి మీడియా ద్వారా మా ఊరు గలు ప్రజలు ఊరు కానీ నా విద్యార్థి నాయకులకు తర్వాత ఉద్యమకారులకు తర్వాత విద్యావేత్తలందరినీ నేను అప్పీల్ చేస్తున్నాను ఈ గొర్రెల స్కీమ్ తెచ్చి అందరినీ అలా ఉన్న బీఆర్ఎస్ నాయకులందరినీ గొర్రెలు చేసిండు కానీ నా యొక్క ఉద్యమకాలు కానివ్వండి విద్యార్థుల లోకం కానివ్వండి మీరు మళ్ళా వాళ్ళ ట్రాప్లో పడద్దు నేను అప్పీల్ చేస్తున్నాను ఎందుకంటే మళ్ళీ మాయమాటలతో వచ్చి నిన్న బీఆర్ఎస్ మా మీటింగ్ ఏదైతే పెట్టిండు మళ్ళీ ఏదో మేము సాధిస్తాం మళ్ళీ వస్తాం అటు పోలీసులను ఇటు అధికారులను అందరినీ బెదిరించుకుంటూ బ్లూ బుక్ రాసుకోండి రెడ్ బుక్ రాసుకోండి

గ్రామాలు రండి ఎన్ని అందుకు అందుకుంటూ మేము ఇంత చక్కగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కటి వాటిని పరిశీలించుకుంటూ ప్రతి ఒక్క సమస్యలను తీర్చుకుంటూ ముందుకు పోతుంది అనంతకాలంలో చేస్తున్న కార్యక్రమాలు ఓడలేక ఎంతసేపు ఇంకా మేమే రాజనామాని ఇంకా మేమే ఈ తెలంగాణకు మేమే బ్రాండ్ అంబాసిడర్ అని కేటీఆర్ ఇంకా కలలు ప్రకల్పాలు డైలాగులు కొంటున్నారు కాబట్టి ఎప్పుడైనా మీరు కళ్ళు తెరిచి ఒకసారి మీరు చూసుకొని వెనుక మీరు మీరు చేసిన దోపిడీ మీరు చేసిన స్కామ్లు మీరు చేసిన ప్రతి భేదవాన్ని కట్టను కొట్టి దోసుకొని పోయిన ధనాన్ని అంతా ఈరోజు పెట్టి ఆ పెద్ద సభ అక్కడ కూడా భయంకరంగా నన్ను అక్కడ నా రైతులకు ఫోన్ చేస్తేనే నేను వెళ్ళాను రైతులు ఏం చెప్పిందంటే వాగులు పూర్తి చేస్తున్నారు సరిహద్దులు పూజుతున్నారంటే నేను పోతే ఆ పెద్ద వాగుంటుంది మా అన్న సాగారికి వెనక ఆ వాగులు పూర్తి చేసి అది నేను అప్పుడు చెప్తే అప్పుడు అక్కడ ఇరిగేషన్ అధికారులకు అప్పటి వరకు కూడా పాటు మేల్చోలేదు మీరు చేసే భయంకరమైన పనులు అక్కడ రైతులను నేను నేనేం సభకు మేమేమి ఆటంకం కలిగించలేదు మీరు ఏదైతే సభ పెట్టుకుంటున్నారో పెట్టుకోండి అన్ని మీరు పర్మిషన్ తీసుకోండి మురాన్ని దోసుకొచ్చారు మురాన్ని వేల కోట్ల రూపాయల మురం అక్కడ ఉన్నదాహణ తెచ్చి కూర్చున్నారు తర్వాత నేను చెప్పినా కానీ అందరూ అధికారులతో మేల్కొని పెనాల్టీ వేయడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా అసత్య ప్రచారం దాన్ని ముందున్నదంటే వాళ్ళ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని చేస్తున్న అసత్య ప్రచారాలు ఉన్న వాళ్ళు అంటున్నాడు అక్కడ నరసంపేట మాజీ ఎమ్మెల్యే మీరు తలుసుకుంటే ఆ ఎమ్మెల్యే తిరిగిపోకుండా ఒక్కొక్కరిని అక్కడ మరి వస్తే తెలుస్తుండే అక్కడనే ఆ బాగులే బొంద పెడుతుండే మరి ఒక్కసారి వచ్చి మా కార్యకర్తలు అంతా అక్కడ కోపంగా ఉన్నారు రైతులను ఒక దేవతల ప్రాజెక్టులన్నీ కూడిపేస్తున్నారు కాలువ పూర్తి చేస్తున్నారు అంటే వెళ్ళిండి నేను నీ మీ యొక్క వేదిక ఏమో ఆటంకపరచడానికో లేక ఏ విధంగా అన్ని విధాల పర్మిషన్ ఇచ్చింది మా ప్రభుత్వం ఎప్పుడు కూడా మీకు మీ మీరు చేసే తప్పికాలను